హలో అందరికీ నమస్తే, welcome to Manuram Creations. చూడండి, ఇది మా పాత చాట. పాత చాటని కొత్తగా మార్చేద్దాం. సగం కప్పు మెంతులు తీసుకోవాలండి. రాత్రి పడుకునే ముందు సగం కప్పు మెంతులని నీళ్లు పోసి నానబెట్టాలి. అలాగే కొన్ని పేపర్స్ తీసుకోండి. ఏ పేపర్స్ ఉంటే ఆ పేపర్స్, న్యూస్ పేపర్స్ అయినా పర్వాలేదు. కొన్ని తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వాటర్ పోసి నానబెట్టాలి. నైట్ అంతా మెంతులు ఈ పేపర్స్ నానాలి. తర్వాత మార్నింగ్ ఇంకా ఈ పేపర్స్ని, నానిన పేపర్స్ని మరియు మెంతులని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలండి. కొంచెం కలర్ కోసము మనం పసుపుని యాడ్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ పసుపు యాంటీబయాటిక్ కదా, ఏమన్నా క్రిమి కీటకాలు చాటకి పట్టకుండా ఉండడానికి కోసం అని కూడా మనము ఇక్కడ పసుపుని యూజ్ చేస్తున్నాము. బయట వాళ్ళైతే కెమికల్స్ యూజ్ చేస్తారు, అందుకే అది బాగా ఎల్లో కలర్గా ఉంటుంది. చూడండి ఒకసారి పాత చాట మాది ఎలా ఉందో. ఈ 13 సంవత్సరాల పాత చాట చూడండి ఎన్ని హోల్స్ ఉన్నాయో, చాలా పాతగా అయిపోయింది. ఆల్మోస్ట్ ఈ పేస్ట్ పెట్టి కూడా మేము 5 ఇయర్స్ అయిపోయింది. 5 ఇయర్స్కి మళ్ళీ ఇవాళ నేను మళ్ళీ అప్లై చేస్తున్నాను చూడండి. చూడండి పేస్ట్ని ఇలా ఉంటే సరిపోతుంది. పేస్ట్ మొత్తము చాటకి హోల్స్ లేకుండా మంచిగా నీట్గా నిదానంగా అప్లై చేసుకోండి. మీకు మరీ ఎల్లోయిష్ కావాలంటే డబుల్ కోట్ చేసుకోవచ్చు. నాకు ఎల్లో కలర్ అంత అవసరం లేదు, ఓన్లీ హోల్స్ కనిపించకుండా యూజ్ చేసుకోవడానికి ఉంటే సరిపోతుందని ఇంకా నేను ఈవెన్గా అప్లై చేస్తున్నాను చూడండి. వెనక ముందు చూడండి హోల్స్లో కూడా ఎంత బాగా అప్లై చేస్తే సరిపోతుంది. సమానంగా అప్లై చేసిన తర్వాత దీనిని ఎండలో పెడదాము. ఎలాగో ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఒక 4-5 అవర్స్లోనే ఎండిపోతుంది.
చూడండి ఎండినాక ఎంత స్ట్రాంగ్గా ఉందో, గట్టిగా ఉంది. చూడడానికి కొత్త చాటలో ఉంది, కాకపోతే కొంచెం కలర్ తక్కువ అనిపిస్తుంది. మనం బయట కొనే చాటలు అయితే వాళ్ళు అన్ని కెమికల్స్, కలర్ఫుల్ కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి అది మనకు అంత ఎల్లోయిష్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది. బట్ మనము పసుపు యాడ్ చేసాం కాబట్టి మరీ అంత ఎల్లోయిష్గా కాకుండా నార్మల్గా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పాత చాటలకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.